మంది వచ్చి కేసు పెట్టారు. కేసు పెట్టిన వాళ్ళ నా కొడుకుని తీసుకొని పోవాలి, నన్ను ఏం చేస్తారు, నేను ఏమంత లొల్లి అయింది, వాళ్ళు అంజి వచ్చి పాలు పోసింది, ఆ లొల్లి అయినది. అయితే ఏమంత లొల్లి, చిన్న చిన్న లొల్లి కావచ్చు. అయితే లంజ కొడుకును నా నా కొడుకును కొట్టిరు, కొట్టిరు, కేసు పెట్టిరు. కేసు పెట్టిన ముప్పై మంది వచ్చి కేసు పెట్టిరు. పెట్టిన వాళ్ళు తీసుకొచ్చి ముప్పై మంది ఉండగానే నా కొడుకును పొల్లు పొల్లు కొట్టిండు. నలుగురు కానిస్టేబుల్ కొట్టిరు కట్టెలు పట్టి. అయితే నేను కాంగ్రెస్ అది తిరుగుతా అటు ఇటు నన్ను కొట్టిరి. నన్ను ముప్పై మందిని ఏమన్నానమ్మా, నేనేమన్నా వాళ్ళను ఎవరికన్నా ఆపద వచ్చినా పోతాను, హాస్పిటల్ పండి పోతానా పోతానా హాస్పిటల్ పండి పోతానా, నేను పండ్ల మీద తీస్తాను, ఎవడన్నా రాయి పడ్డాను ఇంటికి పోయి తీసుకొస్తానా, నేను ఇవ్వలేను అన్నాడమ్మా. నేను ఎందుకు కొట్టిరే, నన్ను ఇంతమంది ఎందుకు కేసు పెట్టిరే, నేను ఏసాయినేవానమ్మా, నేను బతకనే బతకను అన్నాడు. స్నానం చేస్తానని బాత్రూంలో బచ్చ పట్టుకుని పోయినా, తలుపులు వేసుకున్నాడు, పెట్టుకున్నాడు సార్. ఇక పాపరావు మళ్ళా ఇలా పోలీస్ స్టేషన్ పోయిన వాళ్ళ పాపరావు, అరే పాపరావు నువ్వు తిరుగుతానమాట కావాలనుకుంటది కొట్టిండట. ఆ పురుషోత్తం రెడ్డి, అది కాంగ్రెస్ వాళ్ళు టిఆర్ఎస్ ఎప్పటికీ మార్కెట్ చేస్తాంది. మా కాంగ్రెస్ వచ్చింది కదా, వీడు ఇరవై ముప్పై మందిని వేసుకుని తిరిగిండు కాంగ్రెస్ లా. శ్రీధర్బాబు కోసం కష్టపడ్డాడు. శ్రీధర్బాబు మాకు కొంచెం సాయం చేసిండు, అయినా నేను బదనాం చెయ్య అసలుకే. నాకు సార్ చేసిండు సాయం, బదనాం చెయ్య నేను. అయితే వాళ్ళ మార్కెట్ కోసం మా కాంగ్రెస్ వాళ్ళు చేయాలి, టిఆర్ఎస్ వాళ్ళు ఇన్ని రోజులు వాళ్ళ మార్కెట్ కోసం మా కాంగ్రెస్ వాళ్ళు చేయాలి, టిఆర్ఎస్ వాళ్ళు ఇన్ని రోజులు చేసారు కదా, మేము కొన్ని రోజులు బతకాలని మార్కెట్ కోసం రొల్లి పెట్టుకున్నాడు పురుషోత్తం గారు. అంటే కొడుకుతోని రొల్లి పెట్టుకున్నాడు, మసలా పెట్టుకొని సీనుగాడు, ఆ మార్కెట్ సీనుగాడు, పురుషోత్తం రెడ్డి, చిన్న పాపరావు, వీళ్ళందరూ అన్ని విడిచిపెట్టకు పొల్లు పొల్లు కొట్టమన్నారట. ఫోన్ చేసిరట, అమ్మా వాళ్ళ పేరు చెప్పుకుంటా నన్ను కొట్టి, వాళ్ళ పేరు చెప్పుకుంటా వాళ్ళు విడిచిపెట్టకంటారా నిన్ను, వాళ్ళు విడిచిపెట్టకంటారని అంటాడు. ఒక్క మనిషిని నా కొడుకును కూర్చుంటే పెడితే ఇట్లా వండి నరాలని గుంజుకొస్తానే అని పోరగాళ్ళు సాయితగల్ల వస్తే సాయితగల్ల రానిత్తలేడే సాయి. అరే ఆయన దగ్గర పోతే నేనే కేసు పెడతా, మిమ్మల్ని గంజాయిలు ఇరికిస్తా. ఆ శంకర్ గాడు ఏం చేసిండు, ఒంగాడు శంకర్ గాడు, అరే వాళ్ళ ఇంట్లో ఇంట్లో లొల్లికి ఉరి పెట్టుకున్నాడు అని చెప్పురా అని ఈ పోరిని ఎమ్మడి పొద్దున్న దాకా తిరిగినాడు. అమ్మా నాకు మంచిగా అనిపించలేదు, నువ్వు వాళ్ళ ఇంట్లో లొల్లికి వాళ్ళ డాడీ లొల్లికి పెట్టుకున్నాడు అను, నువ్వు ఇట్లా చెప్పకు, పోలీసులు కొట్టినందుకు చెప్పకు, వాళ్ళు వాళ్ళ ఇంట్లో లొల్లి పెట్టుకున్నాడు అని చెప్పురా, నీకేం భయం రా, అడిగాల రేపు అయితే చచ్చిపోతాడు, అడిగిన లేచి నీతో నీకు వస్తాంటారా అని ఆ పోరని బెదిరించిండు. ప్రాణం మంచిగా లేదు, మా అమ్మ పదిహేను లక్షలు పెట్టుకున్నది, దండం పెడితే సారు నన్ను కొట్టకు, నన్ను వయసాయి కాలు మొక్కితే కా బూట కనుక పెక్క పెక్క రమ్ముడు. నలుగురు కానిస్టేబుల్ మొత్తం అన్ని చెప్పలే అని ఫోటోలు అన్ని అన్ని ఉన్నాయి సారు. నా కొడుకు మునిపెట్లున్నాడు, ఇప్పుడు ఎట్లున్నాడు, నాకు న్యాయం చేయాలి. వాళ్ళందరినీ అమాలోళ్ళను వాళ్ళను వాళ్ళ జైలు పంపాలి, సై సస్పెండ్ కావాలి సారు, నాకు రూపాయి సైన్ సస్పెండ్ చేయాలి, నాకు అమాలలో జైలు పోవాలి, అది ఒక్కటే. నాకు.